ఆడియోలో వచ్చింది, ఇంత తీసుకుంటాం, ఇంత చేస్తాం, పోలీసులకు ఇవ్వాలి, పలానా వాళ్ళకి ఇవ్వాలి, ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి, మీకు కాగితాలు బాండ్లు రాసిస్తామని చెప్పారు. రెండో ఆడియో వచ్చింది. రెండో ఏదో పార్టీకి అనుబంధంగా ఉంటాడు, జై జగన్ జై చంద్రబాబు అను. ఒక ఆడియో లేకపోతే ఒక వీడియో పెడితేనే అది ఎక్కడ మారుమూల ఉన్నాడో గ్రామంలోకి వెళ్ళి ఆయన పట్టుకొని చొక్కా పట్టుకుని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి కేసులు పెడుతున్నారా మీరు? అటువంటి యంత్రాంగం మన ఆంధ్రప్రదేశ్లో పోలీసు యంత్రాంగం ఉందే అంటే అధికార పార్టీ కాబట్టి మీరు దాని జోలికి వెళ్ళరా? ఇప్పుడున్న మీ మీద వచ్చిన అభియోగాలకి చెప్పుకుంటా పోతే మొన్న ప్రవీణ్ చౌదరిని అప్రూవ్గా మారుస్తాను ఒక మా స్వామి ఒక స్వామి చెప్తున్నాడు, ఫ్రెండ్షిప్ గురించి చెప్తున్నాడు. పెట్టండి కేసులు, నేను హాస్పిటల్లో ఉన్నానని చెప్పినా సరే 2 సార్లు నా మీద అటాక్ చేసి నన్ను గట్టిగా నిర్బంధించి బలవంతంగా మాట్లాడించడానికి ప్రయత్నించారు. నేనంటే ఏ విధమైన డబ్బులు కూడా ఇవ్వలేదు భద్రం గారు. కానీ స్పష్టంగా ఆయన సోషల్ మీడియాలో ఈ రోజున వైరల్ అవుతుంది, ఫేస్బుక్లోని వాట్సాప్లోని. ఇది నిజం కాదా? ఇంత వ్యవహారం జరుగుతున్నా సరే రాజమండ్రి పట్టణంలో ఉన్నారు, అలాగే సోమవీర్రాజు గారు ఎమ్మెల్సీగా ఉన్నారు, మరి ఇంకా కూటమి పార్టీకి సంబంధించిన వీళ్ళందరూ ఉండి కూడా మరి ఎందుకు ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడతా లేదో తెలియట్లా. ఎంత దారుణమా! ఈ లీకేజ్ వచ్చిందంటే వాళ్ళు లక్షలు పెట్టి డ్రాలేసి పాడుకుంటారు. పాడుకున్న తర్వాత ఆ పాటకి పాడుకున్న దాంట్లోంచి నష్టమో లాభమో ఆ 2 సంవత్సరాలు ఆ సరుకుని గవర్నమెంట్ పెట్టిన రేట్లు అమ్ముకుంటూ ఇచ్చేస్తారు. దాని మీద 5వ 10 పెంచుకోవడానికి అడిగారని చెప్పి మీరే పెంచుకోమని చెప్పి మాకెంత ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసి మీరు వాళ్ళని గత గవర్నమెంట్లో గతంలో చేసిన పరిపాలన చేసిన పాలకుల్లో ఎవరు కూడా ఇటువంటి పనులు చేయరా. మరి 7 సార్లు బుచ్చి చౌదరి గారి దగ్గర ఇటువంటి అభియోగాలు ఎప్పుడూ లేవు, అప్పుడు పాటలు జరిగాయి. కానీ ఈసారి మీరు చేస్తున్న దుర్మార్గమైన ఈ యొక్క సిండికేట్ వాళ్ళని డిమాండ్ చేసి అడగడం వల్లే మీరు ఎవరైతే మీ అనుచరులు మాట్లాడారో కలపతి శ్రీనివాస్, మధ్యరాంబాబు ఈ ఆడియోలు వాళ్ళే బయట పెట్టారు. అందుకే ఇది పబ్లిక్ తెలియాలి, మా దగ్గర దోచేస్తున్నారు వీళ్ళు, మేమేమో నష్టపోయి వ్యాపారాలు లేదు కూడా మాకు నష్టపోయి ఉన్నాం, ఎక్కువ పాటలు పాడేసుకున్నాం, సరైన ఆదాయం లేదు, రేట్లు చూస్తే భయంకరంగా ఉన్నాయి గోటలకి, ఇవన్నీ కూడా మేము భరించలేక మేము ఏదో వ్యాపారం చేసుకున్నాం అంటే వాళ్ళ మీద మీరు డబ్బు డిమాండ్ చేయబట్టే వాళ్ళు లీకేజీలు చేశారు. మీ అనుచరులు ఎవరైతే మాట్లాడారు, దీన్ని ఏఐ రాలేదు, ఇంకొకరు రాలేదు, ఇంకోటి పెట్టలా. నిజంగా ఏఐ సృష్టిస్తే మీరే కదా అధికారంలో ఉన్నారు, అధికారం ఉన్నప్పుడు ఎందుకు రుజువు చేయలేదు మీరు? దాని మీద చర్య తీసుకోవచ్చు కదా. ఎవరు పెట్టారో ఒక ఫోన్ నుంచి ఒక ఫోన్ కాల్ వెళ్తే ఆ ఫోన్ ఎవరికి వెళ్ళిందో అవతల నెంబర్ అవతల నెంబర్ తెలుస్తుంది కదా. ఇంత టెక్నాలజీ ఉన్నా ఏఐ సెక్షన్ టెక్నాలజీ వచ్చింది అన్నప్పుడు ఆ మాట్లాడిన వ్యక్తులు మీరు పట్టుకోవచ్చు కదా. అటువంటిది ఏమీ లేదు. ఏదో బుర్ర జల్లాలి కాబట్టి పనిచేసిన వ్యక్తి ఉన్నాడు రాజమండ్రిలో, మనం దొరికేసాం రెడ్ హ్యాండెడ్గా 2 ఆడియోలు బయటకు వచ్చాయి. ఓ పక్క బర్ల బాబురావు గారు మనల్ని శుభ్రంగా ఏకేస్తున్నాడు, మన పార్టీ కూడా అయ్యుండి వీటి నుంచి.